Welcome to N R properties. Present మనకు కేవలం ఇరవై ఆరు లక్షలకే హైదరాబాద్ ఓయూ క్యాంపస్ అలాగే తార్నాక మెట్రో స్టేషన్కు దగ్గరలో మనకు ఇరవై ఆరు లక్షలకే ఒక two bhk ఫ్లాట్ అమ్ముతున్నారండి. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో వీడియోలో మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఈ ప్లాట్ ఎక్కడ ఉన్నది అనేది. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఫ్లాట్ అండి. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. సో మనకు ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ చాలా నీట్గా ఉంటుందండి ఈ ఫ్లాటు. సో మనకు టైల్స్ కూడా చూసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు లెఫ్ట్ సైడ్లో మనకు ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే మనకు రైట్ సైడ్లో మనకు ఇక్కడ ఒక విండో ఇచ్చారండి వెంటిలేషన్ కోసం. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది మనకు కిచెన్ పక్కన మనకి ఇక్కడ ఒక బాల్కనీ ప్లేస్ కూడా ఇచ్చారు ఇక్కడ. సో ఇక్కడ నుంచి కూడా మనకు వెంటిలేషన్ ఎయిర్ అనేది చాలా బాగా వస్తుంది. సో ఈ బాల్కనీ మనకు రోడ్ సైడ్ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకు మాస్టర్ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు. సో మనకి ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు. అలాగే మనకు లెఫ్ట్ సైడ్ సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఇక్కడ కనిపిస్తున్నది ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. అది మనం చూసుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో హైదరాబాద్లో తక్కువ రేటుకే అమ్ముతున్నారండి. సో టోటల్గా ఇది వచ్చేసి మనకు సిక్స్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది. మనకు నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. Two B H K flat, two B H K flat అండి. కేవలం ఇరవై ఆరు లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఇది ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. సో మనకు ల్యాండ్ షేర్ కూడా మనకు ఇరవై గజాలు యూడిఎస్ వస్తుందండి. అపార్ట్మెంట్ కింద మనకు ఇరవై గజాలు ల్యాండ్ షేర్ వస్తుంది. అలాగే మనకు ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఉన్నదండి. కార్ పార్కింగ్ అవైలబుల్ లేదు. హైదరాబాద్ రామ్నగర్లో ఉంటుందండి ఈ ఫ్లాట్. ఓయూ క్యాంపస్ అలాగే మనకు తార్నాక మెట్రో స్టేషన్కు దగ్గరలో రామ్నగర్ ఉంటుందండి. రామ్నగర్ దగ్గరలో ఉంటుంది ఈ ఫ్లాటు.
సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మేము డైరెక్ట్ మొబైల్ నెంబర్ ఇస్తామండి. మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లులు కానీ ప్లాట్లు కానీ కావాలనుకుంటే మన జా మన ఛానల్ ద్వారా మేము చాలా ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తామండి. సో మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అయితే ఇలాంటి అప్డేట్స్ ఎన్నో మీ ముందుకు తీసుకొస్తాను. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను ఒక మొబైల్ నెంబర్ ఇస్తానండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.